Hi hello welcome to A P channel. ఈ రోజు ఒక స్పెషల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ప్రెసెంట్ మనం Moula Ali హెచ్బి కాలనీలో ఉన్నటువంటి ఓలా ఎంటర్ప్రైజెస్ కి అయితే వచ్చేసామండి. వీళ్ళు వచ్చేసరికి నాలుగు రకాల బిజినెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. అసలు ఈ బిజినెసెస్ ఏంటి, ఆ, దీని గురించి అంతా కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నాలుగు రకాల బిజినెసెస్ అన్నాను కదా, వీళ్ళు ఏంటంటే ధూప్ స్టిక్స్, కాటన్ విక్స్, సాంబ్రాణి కప్స్, వెల్వెట్ పెన్సిల్స్ బిజినెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రెసెంట్ ఏంటంటే వీళ్ళు ఫెస్టివల్ సీజన్ కాబట్టి సంక్రాంతి, న్యూ ఇయర్ అలాగే క్రిస్మస్ కోసం స్పెషల్ ఆఫర్స్ అయితే పెట్టేశారనమాట. మనం ట్రైనింగ్ రూమ్ కి అయితే వచ్చేసాము. ఇక్కడే మిషన్స్ అన్ని కూడా ఉంటాయి. అసలు ఏం మిషన్స్ ఉన్నాయి, ఏంటి, ఏ బిజినెస్ అన్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనతో పాటు ఓలా ఎంటర్ప్రైజెస్ నుంచి కీర్తి గారు ఉన్నారు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. హాయ్ అండి.
Hi madam.
So మరి ఫస్ట్ ఏ బిజినెస్ గురించి చెప్పబోతున్నారు, ఏ మిషన్ గురించి?
Pencil pencil machine.
Pencil machine, okay. So ఈ పెన్సిల్ మిషన్ ఆపరేటింగ్ ఎలాగా, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది వచ్చేసి స్టాండ్స్ ఇలా ఉంటాయి మేడం.
ఉమ్.
మనకు రా మెటీరియల్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనం దీనికి గమ్ అప్లై చేసుకోవాలా.
ఉమ్.
గమ్ ఇలా నీట్గా అప్లై చేసుకోవాలా.
ఉమ్. సో మొత్తం ఈ మెటీరియల్ పెన్సిల్స్ కూడా మీరే ప్రొవైడ్ చేస్తారా?
ఫ్రీగానే.
ఓకే. సో మిషన్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫస్ట్ మిషన్ పర్చేస్ చేసినప్పుడు మాత్రం ఈ మెటీరియల్ అనేది ఫ్రీగా వస్తుంది అనమాట. సో మనం అలా అప్లై చేసుకున్న తర్వాత
మనకి ఇక్కడ పౌడర్ ఉంటుంది మేడం.
ఓకే
ఇక్కడ మ్యాగ్నెట్ ఉంటుంది, మ్యాగ్నెట్ ఫిక్స్ చేసుకోవాలి ఇలా. పవర్ బటన్ ఉంటుంది. పవర్ బటన్ ఆన్ చేసినాక ఒక ఫైవ్ సెకండ్స్లో ఆటోలో పెట్టుకుంటే థర్టీ సెకండ్స్లో ఫోర్ పెన్సిల్స్ అనేది రెడీ అవుతుంది.
ఓకే. సో ఇది ఏంటంటే semi automatic. So complete semi automatic లో చూస్తున్నామండి. ఇది వెల్వెట్ పెన్సిల్ మిషన్ అనమాట. మీరు పర్ అంటే వన్ ఒక ట్రిప్ లో నాలుగు పెన్సిల్స్ అనేవి రెడీ చేసేయచ్చు. రా మెటీరియల్స్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ చూసుకున్నట్లయితే. అలాగే దీనికి సంబంధించిన గమ్ కానివ్వండి, అలాగే వెల్వెట్ కి పెన్సిల్ కి సంబంధించిన మెటీరియల్ కానివ్వండి, అంతా కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ ఇది వెల్వెట్ మిషన్స్ అంటే వెల్వెట్ పెన్సిల్స్ మిషన్ కాస్ట్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎందుకంటే ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఆఫర్ ప్రైస్ లో తెలుసుకోవాలనుకుంటే కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ వేరే మిషన్ చూస్తున్నాము. ఇదే మిషన్ అండి.
ఇది కాటన్ మిషన్ madam,
okay. So ఇది cotton machine. Single wick or double wick?
single take
Okay, single take లో చూస్తున్నామండి. సింగిల్ టేక్ కాటన్ మిషన్ అన్నమాట. ఇందులో ఏంటంటే ఒత్తులు అంటారు కదా, ఒత్తులు అనేవి రెడీ చేసుకోవచ్చు.
వత్తల.
ఇది కూడా one type of business. So మీకు నచ్చిన బిజినెస్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీ బడ్జెట్ ని బట్టి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది కాబట్టి మీ బడ్జెట్ ప్రకారం బిజినెస్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో దీని ఆపరేటింగ్ కూడా ఒకసారి చూపిస్తారా?
పవర్ బటన్ ఆన్ చేసిన తర్వాత మనం బెల్ట్ అనేది వెట్ చేసుకోవాలా మేడం ఫుల్గా.
ఓకే.
రా మెటీరియల్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనం త్రీ ఇంచెస్ కట్ చేసుకోవాలి.
కాటన్ రా మెటీరియల్ కూడా మీరే ప్రొవైడ్ చేస్తారు.
అవును మేడం.
ఓకే
ఇలా వన్ వన్ లేయర్ వేసుకో.
ఓకే సో చూడొచ్చు, ఇలాగా ఒత్తులు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ ఒత్తులు కూడా మంచి, అంటే ఎక్కువ మన ఇండియాలో ఏంటంటే డెవోటీస్ ఎక్కువ కాబట్టి ఇలాంటి ఒత్తులు అనేవి కూడా మంచి రన్నింగ్ బిజినెస్ అని చెప్పొచ్చు. సో ఇలాంటి బిజినెస్ కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది కాబట్టి ఇలాంటివి కూడా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇవి
అది సేమ్
ఓకే సేమ్ మిషన్ అనమాట. సో ఇందులో మీకు సింగిల్ టిక్ లో కావాలనుకున్న, double tick cotton wicks machines కావాలనుకున్నా సరే రెండు రకాల మోడల్స్ ఉంటాయండి. అవి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ప్రైస్ కావాలనుకుంటే కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో నెక్స్ట్ ఇదే మిషన్, సాంబ్రాణి కప్ మిషన్.
సాంబ్రాణి కప్.
ఓకే, సో ఇది ఎలా ఉంటుంది, మెటీరియల్ ఏంటి?
మనకు పౌడర్ వచ్చేసి ఇలా ఉంటుంది మేడం.
ఓకే, ఇందులో కలర్స్ ఉంటాయా పౌడర్ లో? బ్లాకే కాకుండా?
బ్లాక్ ఉంటుంది.
ఓకే, బ్లాక్ ఉంటుంది.
వాటర్
ఓకే, సో వాటర్ అనేది మిక్స్ చేసుకోవాలి. బ్లాక్ పౌడర్ ఉంటుంది. ఈ మెటీరియల్ అంటే ఈ పౌడర్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట మిషన్ తో పాటు. అండ్ కేజీస్ లాగా ఉంటుంది అనమాట, కేజీస్ లాగా పర్చేస్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ అయిన తర్వాత చూడొచ్చు, ఈ పౌడర్ అనేది మిక్స్ చేసుకొని
ఈ మౌల్లో ఫిల్ చేసుకోవాలి మనం ఫుల్గా.
ఓకే
పవర్ బటన్ ఆన్ చేసిన తర్వాత ప్రెస్ చేయాలి.
ఓకే ఓకే సో చూడండి, సాంబ్రాణి కప్ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఈజీ ప్రాసెస్ ఉంటుంది. సో ఇది కూడా సింపుల్ గా ఇంట్లో ఎవరైనా లేడీస్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి ఓన్ గా అనుకుంటే వాళ్ళు ఇలాంటి బిజినెస్ అనేవి సింపుల్ గా చేసుకోవచ్చు అనమాట. Per day one hour two hour మీరు ఇట్లాంటి రెడీ చేసుకుని సేల్ చేసుకున్నా కూడా మనకి ఏంటంటే బిజినెస్ పర్పస్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇదే machine.
Dhoop stick madam.
Okay, so ఇది ధూప్ స్టిక్. ఇదేంటి సెమీ ఆటోమేటిక్ వస్తుందా, మాన్యువల్ వస్తుంది?
Manual manual
okay, so ఇప్పటి వరకు మనం చూసుకునేవన్నీ కూడా సెమీ ఆటోమేటిక్ వస్తాయి. ఇది వచ్చేసరికి మాన్యువల్ అనమాట, మాన్యువల్ మిషన్
సాం సాంబ్రాణి కప్పును ధూప్ స్టిక్ సేమ్ పౌడర్ ఉంటుంది మేడం. మనము ఇది కూడా తడి పొడిగా మనం మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకోవాలి. ఓకే
ఇలా తడి పొడిగా మిక్స్ చేసుకొని మోల్డ్లో ఫిల్ చేసుకోవాలి ఫుల్గా.
ఓకే సో ఇలాగ ఫిల్ చేసుకున్న తర్వాత సాంబ్రాణి ధూప్ స్టిక్స్ అన్నమాట.
ధూప్ స్టిక్
ఓకే
స్టిక్ అనేది ఇలా వస్తుంది.
ఓకే సో ధూప్ స్టిక్స్ చూస్తున్నాము. ఇది కూడా బ్లాక్ కలర్ మెటీరియల్ ఉంటుంది. సో ఇవి కూడా కేజీ పర్ కేజీస్ లాగా ఉంటుంది అనమాట. మెటీరియల్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో వీటితో పాటు కూడా మీకు నాలుగు రకాల బిజినెసెస్ అన్నమాట. అంటే ఇది ఏంటంటే ధూప్ స్టిక్స్, అలాగే సాంబ్రాణి cups, cotton wicks and velvet pencils, ఈ నాలుగు రకాల బిజినెసెస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మిషన్స్, మెటీరియల్ కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇంకా తెలుసుకుందాము. అసలు మిషన్ వారంటీ ఏంటి, దీని గురించి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మేనేజర్ గారు. సో మనతో పాటు మేనేజర్ అయినటువంటి కృష్ణవేణి గారు ఉన్నారు. హలో అండి.
హలో అండి, నమస్కారం.
నమస్కారం. సో ఇది వెల్వెట్ పెన్సిల్ మిషన్ కదా, సో దీనికి వారంటీ, సర్వీస్ ఎట్లా ఉంటుంది?
యా, పెన్సిల్ మిషన్ వచ్చేసి one year warranty, four years free service and five years agreement.
Okay, so మరి కస్టమర్ ఎవరైనా వస్తే మిషన్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారా?
కస్టమర్స్ వచ్చి మన ఆఫీస్కి విజిట్ అవ్వచ్చు అనమాట. ఫ్రీ డెమో అని ఉంటుంది.
ఓకే, సో మెటీరియల్ కూడా మీరే ఇస్తారు.
యా,
ఓకే, సో ఈ కాటన్ వీక్స్ మిషన్ గురించి చెప్పండి, వారంటీ ఎలా ఉంటుంది దీని గురించి?
ఇది వచ్చేసి కాటన్ మిషన్. కాటన్లో two takes, single take, double take. ఇది సింగిల్ టేక్, అది డబుల్ టేక్ అనమాట. సింగిల్ టేక్ వచ్చేసి one year warranty, two years free service and three years agreement. And next double take లో వచ్చేసి one year warranty, four years free service and five years agreement.
Okay, so material కూడా ఇలా వస్తుందండి. ఇలా కాటన్ అనేది ఇస్తారనమాట. సో మీరు ఇలాగ ఒత్తులు అనేది రెడీ చేయొచ్చు అనమాట ఈ మిషన్స్ తో. సింగిల్ టేక్ ఉంటుంది, డబల్ టేక్ కూడా ఉంటుంది. సో రా మెటీరియల్ ఇక్కడే దొరుకుతుంది. మీరు ఇలా ఒత్తులు అనేది రెడీ చేసి ప్యాక్ చేసి పంపిస్తే సరిపోతుంది.
ఇది వచ్చేసి సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్ అనమాట. అండ్ సాంబ్రాణి అండ్ డూప్ స్టిక్ కి కామన్ వారంటీ ఉంటుంది. ఈ మిషన్స్ కి one year warranty, two years free service and three years agreement.
Okay, so చూడొచ్చు ఈ మిషన్ ఏంటంటే సెమీ ఆటోమేటిక్ ఉంటుంది అనమాట. మీరు కంప్లీట్ గా చూసుకున్నట్లయితే ఈ ధూప్ స్టిక్స్ అనేవి ఇందులోనే సాంబ్రాణి కప్స్ కానివ్వండి, సేమ్ మెటీరియల్ ఉంటుంది. మెటీరియల్ ఏంటంటే కేజీ పరంగా సేల్ చేస్తారు. మీరు అలా తీసుకుని కప్స్ అనేవి రెడీ చేయొచ్చు. సో నెక్స్ట్ ఇంకో మిషన్ కూడా ఉంది, ఆ మిషన్ గురించి కూడా తెలుసుకుందాం. సో నెక్స్ట్ ఇది ధూప్ స్టిక్ మిషన్ కదా, దీని గురించి చెప్పండి, వారంటీ గురించి, దాని గురించి.
Dhoop stick machine warranty వచ్చేసి one year warranty, two years free service and three years agreement.
Okay, so ఇలా ధూప్ స్టిక్స్ కూడా ఉన్నాయన్నమాట. మొత్తం ఫోర్ టైప్ ఆఫ్ బిజినెసెస్ ఉన్నాయి. మీకు ఏ టైప్ ఆఫ్ మిషన్ కావాలనుకున్నా సరే ఇక్కడికి విజిట్ చేయొచ్చు. సో మరి లోకల్ అయితే ఓకే, Hyderabad లో కానివ్వండి లేదంటే ఏపీలో కానివ్వండి, ఇంకేమైనా బ్రాంచెస్ ఉన్నాయా కస్టమర్స్ కి ఈజీ అవ్వడం కోసం?
యా, Hyderabad లో టూ బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. హెడ్ హెడ్ ఆఫీస్ వచ్చేసి Moula Ali అండ్ నెక్స్ట్ కూకట్పల్లి, ఏపీలో వైజాగ్ ఉంది.
ఓకే, సో ఏపీలో కూడా ఒక బ్రాంచ్ అనేది ఉందండి. సో అక్కడికి మీరు విజిట్ చేస్తే అక్కడ కూడా సేమ్ ఈ మిషన్స్ అనేవి ఉంటాయన్నమాట. డెమో అన్ని కూడా మీరు అక్కడి నుంచే మీరు డైరెక్ట్ గా పర్చేస్ చేసుకోవచ్చు ఏపీ వాళ్ళు ఎవరైనా ఉంటే గనక.
అండ్ Hyderabad లో టూ లొకేషన్స్ అంటే కూకట్పల్లి, Moula Ali, ఈ రెండు లొకేషన్స్ లో ఓలా ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి సో వీళ్ళకి సంబంధించిన బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ప్రెసెంట్ ఏంటంటే వీళ్ళ దగ్గర ఫెస్టివల్ ఆఫర్ అనేది రన్ అవుతుంది. అంటే మీకు క్రిస్మస్, న్యూ ఇయర్ రాబోతుంది కాబట్టి సో సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ కి ఏంటంటే ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. సో ఈ మిషన్స్ ప్రైజెస్ తెలుసుకోవాలనుకున్న, ఆఫర్స్ తెలుసుకోవాలనుకున్నా సరే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే ఈ సంబంధించిన complete address details, contact numbers, Google map location కూడా డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఇది వాటి స్పెషల్ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుండండి AP channel. Thank you.